సార్ అందరికీ నమస్కారం అండి. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు, ఆయనకు రాష్ట్రంలో దళిత వర్గాలంటే అసలు పడదు. ఆయన దళిత వ్యతిరేకి. ఆయన దళితుల ఓట్లు కావాలి, అబద్ధాలు చెబుతాడు, అసత్యాలు చెబుతాడు, అసాధ్యపు వాగ్దానాలు చేస్తారు. దళిత ఓట్లు దండుకొని అధికారంలోకి వచ్చిన ఆయన దళిత వ్యతిరేకంగా అడుగడుగునా వ్యవహరిస్తూ ఉన్నాడు. దళితులను రాష్ట్రంలో ఈసడించుకుంటున్నాడు ఆయన. I don't know why. ఒక పక్క దళితులందరూ మా మేనమామలు అంటారు, అబద్ధం అది, అసత్యం అది. దళితుల మీద ఏమాత్రం అభిమానం లేదు, ఏమాత్రం గౌరవం లేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అడుగడుగునా వ్యక్తం చేస్తున్నాడు. నాకు ఇప్పటికీ ఈ వర్గానికి చెందిన నాయకుడిగా నాకు అర్థం కాని విషయం ఏంటంటే, రాష్ట్రంలో దళితులకి ఇంకా పూర్తిగా అర్థం అవ్వట్లేదు జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి, ఆయన మానసిక స్థితి. ఆయన దళిత వ్యతిరేకాన్ని మొత్తుకుంటున్న బిగినింగ్ నుంచి కూడా రాష్ట్ర ప్రజలు ఎందుకో అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయట్లేదు. మీకు ఒక్క ఉదాహరణ చెబుతాను, ఇప్పుడు లేటెస్ట్ ఉదాహరణ చెబుతాను నేను. రాష్ట్రంలో ఏం జరిగింది? నిన్న ప్రకాశం జిల్లా వెలుగొండ, అది ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో వెలుగొండ ప్రారంభోత్సవ సభలో జరిగిన విషయాన్ని మీ ముందుకు తీస్తా. చిన్న వీడియో మీకు ప్రజెంట్ చేస్తా, మీరు కూడా వినాలి. పాత్రికేయ సోదరులు కూడా మా రిస్క్కు రావాలా. దళితుల పట్ల జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి రాష్ట్ర ప్రజలకు కూడా మీరు చూపించాలి. ఒక్కసారి ఇది చూడండి, ఇక్కడ ప్లే చేయనన్నా. ముఖ్యమంత్రి గారు ఆయన పక్కన తాడిపత్రి చంద్రశేఖర్ అని రేపు ఎర్రగొండపాలెంకి పోటీ చేయబోయే ఎస్సీ దళిత మాదిగా, ఆయన పక్కన ఒకసారి మళ్ళీ బ్యాక్ తీసుకురామా. వాళ్ళిద్దరు కూర్చుంది అక్కడ స్టైల్లో పెట్టు. వీళ్ళు కాదు, వీళ్ళు పెద్దలు వీళ్ళు. ఇది ఇట్లా పెట్టు స్టేది. ముఖ్యమంత్రి గారి పక్కన ఆయన కుడి చేతి పక్కన కూర్చున్న వ్యక్తి తాడిపత్రి చంద్రశేఖర్, రేపు ఎర్రగొండపాలెంలో వైసీపీ తరఫున పోటీ చేయబోయే వ్యక్తి. జనరల్గా ఇటువంటి సభల్లో ముఖ్యమంత్రి గారి పక్కన స్థానిక శాసనసభ్యుడు కానీ పోటీ చేయబోయే వ్యక్తి కానీ కూర్చుంటారు. అందుకే తాడిపత్రి చంద్రశేఖర్ ఆయన పక్కన కూర్చున్నారు. ఆయన పక్కన కూర్చున్న వ్యక్తి గౌరవ మంత్రి, ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే, ఆయన మంత్రి కూడా, ఒక సీనియర్ మంత్రి, ముఖ్యమంత్రి తర్వాత ఆ క్యాబినెట్లో మంత్రి ఆయన. వాళ్ళిద్దరు కూర్చున్నారు. వాళ్ళిద్దరిని ప్లే చేయను ఆయన ముఖ్యమంత్రి గారు అంటూ ఉన్నారు, ప్లే నువ్వు కిందకి వెళ్ళిపో, కిందకి వెళ్ళిపోండి మీరు.
వెళ్ళిపోయాను. పూర్తి వెళ్ళవయ్యా వెళ్ళు. ఆ రెండు కుర్చీలు ఎవరు కూర్చున్నారు చూడండి. ఆపునాను అట్లా స్టేజ్ అయింది. ఎవరు కూర్చున్నారు? ముఖ్యమంత్రి గారి కుడి పక్కన కూర్చున్నామే బూచేపల్లి వెంకాయమ్మ గారు. ఆవిడ she the ZP chairperson of Prakasam district. ఆమె రెడ్డి గారేనా? రెడ్డి గారే కదా ఆమె, రెడ్డి గారు ఆమె, రెడ్డి గారి శ్రీమతి. ఆమె పక్కన కూర్చున్న వాళ్ళు వైవి సుబ్బారెడ్డి గారు, ఏ పదవి లేని వ్యక్తి. నిన్న ఇది రాజ్యసభకు ఎంపికయ్యాడు, అది ఇంకా అమల్లోకి రాలా, జీవో రాలేదు కనుక, ఆయన ప్రమాణ స్వీకారం చేయలేదు కనుక వితౌట్ ఎనీ పదవి హోదా ఆయన కూర్చున్నారు. ఏరి మంత్రి సురేష్ ఎక్కడ? ఆ ఎర్రగొండపాలెం నుంచి పోటీ చేయబోయే తాడిపత్రి చంద్రశేఖర్ ఎక్కడ? వీళ్ళిద్దరు కూడా దళిత మాదిగ కులానికి చెందిన వాళ్ళు. నా ప్రక్కన కూర్చుంటారా మీరు? ఎంత ధైర్యమని అనకూడదు కానీ మెడబెట్టి కిందకు గెంటినంత పని చేశాడు సీఎం. వెళ్ళిపోయారు కిందకి. నేను అడుగుతున్నా ఈ రోజున మంత్రివర్య, మీకేం అనిపించట్లేదా? అనకూడదు కానీ సిగ్గు లజ్జ అటువంటి నా నోటి నుంచి అనను కనుక మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలి కనుక మాట్లాడుతున్నా. ఏం అనిపించలేదా? When he asked you to get down the dais, dais దిగెళ్ళిపోండి, నా ప్రక్కన కూర్చుంటారా? వెళ్ళిపోయారు కిందకి. అంటే దళితుల పట్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న అభిప్రాయం రాష్ట్ర ప్రజలందరికీ అర్థమవట్లా. నేను అందుకే దళిత సోదరులందరికీ పదే పదే విజ్ఞప్తి చేస్తున్నా, నమ్మకండిరా ఇతన్ని, ఇతను దళిత వ్యతిరేకరా బాబు, వినండిరా, కులంలో పెద్దవాడిగా చెబుతున్నాను రా బాబు, మీరు వినండి అని మొత్తుకున్నా ఇది చాలదా? ఇదేంటి ఇతను ఒక మామూలు మంత్రి, డిప్యూటీ సీఎం. ఆ ఫోటో పెట్టు తమ్ముడు, డిప్యూటీ సీఎం చేతులు కట్టుకుని పడ్డాడు. ఆ ఫోటో ఇంకా మీకు వివరిస్తా, అది ఆపునాను. ఇక్కడ రౌండ్ చుట్టిన ఆయనేమో జగన్మోహన్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి. ఆయన పక్కన కూర్చున్నాడు కుర్చీలో, ఎడమ పక్కన ఆయనకి రౌండ్ చుట్టారు వైవి సుబ్బారెడ్డి గారు. ఆయనకి ఆనాడు హోదా ఏంటంటే ఆ టీటీడీ చైర్పర్సన్, ఆయన చైర్మన్. ఆయనకి ఎడమ పక్కన కూర్చున్నాడు పెద్దిరెడ్డి గారు, రామచంద్ర మంత్రి గారు. ఆయన వీళ్ళ ముగ్గురి వెనక, ముగ్గురు పెద్ద రెడ్లు వెనక నిలబడ్డాడు ఒక ఆయన. ఆయనకు ఒక రౌండ్ వేశారు, బ్లూ రౌండ్ వేశారు. వీళ్ళందరికీ ఎర్ర రౌండ్లు వేసి ఆయనకి బ్లూ రౌండ్ వేశారు. అంటే దళితులు అని చెప్పటం కోసం బ్లూ రంగు జనరల్గా దళితులకి ఉపయోగిస్తారు. ఆయన ఎవరో కనిపెట్టగలరా మీరు పాత్రికేయ సోదరులరా? ఆయన చూడండి, అక్కడ మీకు తెర మీద కనపడుతున్నారు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి.
నారాయణ స్వామి గారు ఉప ముఖ్యమంత్రి అంటే ముఖ్యమంత్రి గారికి ఆనుకొని కూర్చోవాలా, కానీ ఎక్కడున్నాడు అతను? నిలబడి చేతులు కట్టుకొని నీ బాంచ్యం దొర అన్నట్లుగా ఆ రెడ్లు దగ్గర మోకరెళ్ళినాడు సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి. వైవి సుబ్బారెడ్డి ఎంత ఆఫ్టర్ ఆల్ ఒక చైర్మన్ అంటే ఒక ఆర్గనైజేషన్కి. పెద్దిరెడ్డి మామూలు మంత్రి, మన దళితుడు, ఎస్సీ మాలవర్గానికి చెందిన Narayana Swamy deputy CM. But where is he? అది జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి. దళితుల పట్ల ఆయనకున్న అభిప్రాయం అది. ఎక్కడో చోట అట్లా పడి ఉంటాడులేవా, వాడిదేముంది, అట్లాగే ఉన్నాడు అతను. వయసులో కూడా పెద్దవాడు, ఆ కూర్చున్న వాళ్ళందరికంటే వయసులో కూడా పెద్దవాడు. అయినా కూడా కించపరిచే రీతిలో అతన్ని నిలబెట్టి మామూలు మంత్రిని, ఒక చైర్మన్ని కూర్చోబెట్టారు గౌరవ ముఖ్యమంత్రి గారు. మీకు దళితులంటే ఎంత వ్యతిరేకత సార్, దళితులంటే ఎంత అసహ్యం సార్ మీకు, దళితులంటే మీరు ఎంత ఈసడింపు సార్ మీకు గౌరవ ముఖ్యమంత్రి గారు. కాకపోతే ఆ డిప్యూటీ సీఎం పట్టిన గతి ఏంటి? అదే నాలంటాడైతే ఏ మిస్టర్ జగన్మోహన్ రెడ్డి చాలు నీకు నువ్వు ఇచ్చిన గౌరవానికని రాజీనామా చేసి వెళ్ళిపోయాడు అతను. కాబట్టి ఆటే సిగ్గులేని వ్యక్తి కాబట్టి, ఆటే లజ్జలేని వ్యక్తి కాబట్టి, మీరెన్ని ఈసడింపులు చేసినా జీ హుజూర్ అన్నట్లుగా ఉండే వ్యక్తి కాబట్టి అట్లన్నాడు. ఇతనే కాదు, ఇంకో మంత్రి ఉన్నాడు కదా తమ్ముడు, ఇంకోటి ఉంది చూపించు.